ఏలూరు జిల్లా పోలీస్ స్పోర్ట్స్ మీట్ను ఈరోజు పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద ఉన్న పోలీస్ పీరియడ్ గ్రౌండ్లో ఏలూరు జిల్లా ఎస్పీ కే ప్రతాప్ శివకిషోర్ స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించారు. ముందుగా ఎస్పీ కిచెన్లు ఇచ్చి అధికారులు అందరూ ఆహ్వానం పలికారు. Jangareddygudem sub division, Eluru sub division, Polavaram sub division, Nuzvid sub division, armed reserve police సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఎస్పీ జెండా వందనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పోలీస్ స్పోర్ట్స్ మీట్ ప్రారంభించిన సందర్భంగా శుభసూచికంగా బెలూన్లను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నిత్య ఉద్యోగ నిర్వహణలో అలుపెరగని అధికారులు అందరూ ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండేందుకు స్పోర్ట్స్ మీట్ను నిర్వహిస్తున్నామన్నారు. పోలీసు అధికారులు శారీరకంగా దృఢంగా ఉంటే ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తారని తెలిపారు.
ఐదు సబ్ డివిజన్లు టిఆర్ ఏలూరు వారు, Eluru sub division, Jangareddygudem sub division, Nuzvid sub division, Polavaram sub division వారు క్రీడా స్ఫూర్తిలో వారు శారీరకంగా విఐపి వారికి సెల్యూట్ చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి టిఆర్ టీమ్ కి ప్రాతినిధ్యం వహిస్తూ గౌరవ అయినటువంటి sub division, Nuzvid sub division, Nuzvid sub Eluru sub division, Eluru sub division కి వన్ టౌన్ ఎస్ఐ షేక్ బాషా వారు బ్యాటింగ్ కోరినటువంటి మరి అద్భుతమైనటువంటి మణిదారు అయినటువంటి పోలవరం సబ్ డివిజన్ వారు మరి గౌరవ విఐపి వారికి వందనం చేస్తూ సెల్యూట్ చేస్తూ అబ్బా దగ్గరుండి తీసుకొని వెళ్ళి మరి విఐపి వారితో Alpha district level sports and
Police annual sports and games meet rules and regulations which govern them.
జ్యోతిని ఆర్ఎస్ఏ నరేంద్ర గారు ఆ తక్షణమే దాన్ని ఆర్ఎస్ఏ వెంకట వారు అది తీసుకొచ్చి ఆర్ఐ పవన్ కుమార్ వారి చేతి అందించారు. ఆర్ఐ పవన్ కుమార్ టార్చ్ని వెలిగించి ప్రతి ఒక్క క్రీడాకారుడు ఆ జ్యోతి వలె వెలుగుతూ పది మందికి వెలుగునివ్వాలన్న ఉద్దేశంతో రిలే మరి క్రీడారంగాన్ని సెలవులో మరి తెలియజేస్తూ
A Someswararao.
First, second, third.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.